నేను కొన్నిసార్లు కొన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యాను, కానీ ఇంతవరకు అట్లీస్ట్ my experience ఏంటనంటే మీరు డబ్బులు అయితే అడగలేదు. సో ఫస్ట్ ఏంటనంటే మీ ఆర్గనైజేషన్ ఎట్లా నడుస్తుంది. సెకండ్ థింగ్, ఇంతకుముందు క్వశ్చన్స్లో అడిగినట్టు there is a talk that మీరు ప్రాపర్టీస్ రాయించేసుకుంటారు, అట్లాగే మీ ఆర్గనైజేషన్ నడుస్తుంది అని చెప్పి నేను విన్నాను. మీరు కొంచెం దీని గురించి క్లారిటీ ఇస్తే, how does your organization run? ఎందుకనంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని బట్టి నేను అడుగుతున్నా, నా దగ్గర నుంచి అయితే మీరు అడగలేదు.
అవును.
ఎలా నడుస్తుంది ఫస్ట్. సెకండ్, ఈ బయట వచ్చే టాక్ ఏదైతే ఉందో మీరు ప్రాపర్టీస్ రాయించేసుకుంటారు, డబ్బులు తీసుకుంటారు అని వాళ్ళ దగ్గర నుంచి, దానికి మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి?
చాలా మంచి ప్రశ్న అండి. మేబీ మీకొక్కరికే కాకుండా దీని గురించి చాలా రకాలైనటువంటి అపోహలు చాలా మందికి ఉండొచ్చు. మంచి అవకాశం ఇచ్చారు దాన్ని క్లారిఫై చేయడానికి కోసము. మీరే చెప్పారు మీకు ఎలాంటి ఫీజు తీసుకోలేదు, మీరు కొన్ని కార్యక్రమాలకు వచ్చినా కానీ ఇంతకుముందు.
my personal experience. ఎస్.
మరి అలాంటిది ఏం లేదండి. ఎందుకనంటే బ్రహ్మకుమారి సేవలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రైస్లెస్. ఎందుకు అనంటే జీవితాన్ని మార్చడానికి కోసము, ఒక జీవితం శాంతివంతంగా ఉండడానికి ఒకళ్ళు డివోర్స్ తీసుకునే దాకా వెళ్ళారు, కానీ వాళ్ళు బయటకు వచ్చేసారు. వాళ్ళ అండర్స్టాండింగ్ మంచిగా అయిపోయింది భార్యాభర్తల మధ్య. ఒక స్టూడెంట్ సూసైడల్ టెండెన్సీలో ఉన్నాడు, సరిగ్గా చదువు రావట్లేదు, లేదు మార్క్స్ రావట్లేదు, లేదు జాబ్ సరిగ్గా రావట్లేదని వారు బయటకు వచ్చేసారు ఆ థాట్ నుంచి. లేదు ఇంకేమైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎన్నో మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఇక్కడికి వచ్చి బెనిఫిట్ తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడా కూడా ఎవరితో కూడా ఇలాంటి కాన్సెప్టే లేదు. ఎందుకు అనంటే ఇక్కడ ఇస్తున్నటువంటి సర్వీసెస్ చాలా ప్రైస్లెస్. మీరు ధనంతో ట్యాగ్ చేయడానికి కానటువంటివి ఇవన్నీ సేవలు. అందుకనే సేవ అని అనటం జరుగుతోంది. అంటే ధనంతో కొనుక్కోలేనటువంటివి ఇవన్నీ.
ఇదంతా బాగానే ఉంది సిస్టర్, కాకపోతే మీరు ఏవైతే ప్రోగ్రామ్స్ చేస్తారో దానికి ఎంతో కొంత కాస్ట్ అయితే అవుతుంది కదా, అది ఫ్రీ అయితే కాదు.
అవును.
So how is all this running?
ఎవరైతే ఇక్కడ బెనిఫిట్ తీసుకుంటారో వాలంటరీలీ ఏదైతే వాళ్ళకి బెనిఫిట్ దొరికినందుకు, లేదు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లయితే ఏదైతే కాంట్రిబ్యూషన్ బాక్స్లో వేస్తారో దాంతోనే నడుస్తుంది. ఎందుకు అనంటే ఇప్పుడు మేము ఉన్నాము, మాలాంటి సరెండర్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఉన్నాము.
మీరు శాలరీ తీసుకుంటారా?
లేదండి, అదే చెప్పబోతున్నాను. నేను మంచిగా చదువుకున్నాను, జాబ్ చేసేదాన్ని, మంచి జాబ్ వదిలేసి మంచి ప్రాపర్టీస్ ఉన్న ఇంట్లో నుంచి వచ్చాను. అవన్నీ వదిలేసి ఎందుకు వచ్చాను? కావాలంటే అక్కడే ఉండొచ్చు కదా నేను, అవన్నీ తీసుకోవాలని అనుకుంటే.
కరెక్ట్.
ఇక్కడ చేస్తున్నటువంటి సేవ చాలా ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం ఇక్కడ. మాకు ఎలాంటి అక్నాలెడ్జ్మెంట్ కానీ లేదు, ఎలాంటి హాలిడేస్ కానీ, శాలరీస్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ అలాంటివి ఏం లేవు. మీరు మమ్మల్ని ఫస్ట్లోనే అన్నారు మీరు చాలా సింపుల్గా కనిపిస్తున్నారు అని.
కరెక్ట్.
మాకెందుకండి ఇవన్నీ? ఫెసిలిటీస్ని ఒక్కొక్కసారి యూస్ చేసుకున్నందుకు వాళ్ళు కొంచెం కాంట్రిబ్యూట్ చేసి వెళ్ళొచ్చు, అంతేకాని ఇక్కడ నేర్పిస్తున్నటువంటి నాలెడ్జ్కి లేదు, ఏదైతే ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్లో నేర్పిస్తున్నామో శాంతికి, ప్రేమకి, ఆనందానికి వెలకట్టడానికి ఉందా ఈరోజు? అవుతుందా? అలా అయితే అందరూ కొనుక్కునేసేని వాళ్ళు ఈరోజు.
Correct correct.
ఎప్పుడు దుఃఖం కష్టం లేనే లేకుండేది, స్ట్రెస్ లేనే లేకుండేది. కానీ ఇవన్నీ దాంతో వచ్చేటివి కాదు. ఇప్పుడు ధనం ఉండింది కోవిడ్ టైంలో, భయంతో ఎంతమంది పోయారు.
ఏం చేయలేకపోయినాం ఆ ధనంతో కూడా, ఎందుకంటే పోయి స్పెండ్ చేయడం కూడా ఏం లేదు.
సో ధనంతో కొనేటువంటివి కాదు ఇవన్నీ, మనసుకి సంబంధించినవి.
కరెక్ట్.
ఇవి ఫిజికల్గా వేటిలతోనూ మనం కొనలేము. సో ఇక్కడ నేర్పిస్తున్నటువంటి సేవలన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే నేర్పించటం జరుగుతుంది. సో ఇలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు మీరు వచ్చినప్పుడు ప్రోగ్రామ్కి ఏమైనా కట్టమని అట్లాంటివి మీరే చూశారు, మీరే అంటున్నారు. సో అలాంటివి ఏం లేవండి.
మీరు రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ అన్నారు కానీ ఇంత డబ్బు కట్టండి అని ఎప్పుడు అనలే.
రైట్, అవును,
అండ్ నాకు తెలిసి గుర్తుంటే ఫ్రీ రిజిస్ట్రేషన్ అని కూడా రాశారు కింద.
ఎస్, అన్నిట్లోనూ ఉంటుంది.
Correct,
Registration is mandatory, free registration.
అవును, registration is free. Correct.
So ఇవే ఉంటాయి అంతేకాని ఇక్కడ ఫీజులు ఏమీ అటాచ్ చేసి లేవు. ఒకవేళ ఫీజులు అటాచ్ చేసి ఉంటే చాలా మంచి పబ్లిసిటీ అయ్యేది.
మరి ప్రాపర్టీస్ రాయించుకోవడాలు, లక్షలు లక్షలు అడగడాలు ఇవన్నీ, so whatever you say is వాలంటరీగా ఇస్తేనే మీరు అడగరు.
ఎస్, వాలంటరీగా ఇచ్చేది ఏముందండి? ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారు, మీరు వైట్ డ్రెస్ వేసుకున్నారు, బొట్టు కూడా పెట్టుకోలేదు, ఇంకా ఏమి వేసుకోలేదు, అలంకారాలు ఏమి వేసుకోలేదు. అలాంటప్పుడు ప్రాపర్టీలు తీసుకొని ఏం చేస్తాము? పోనీ నేను మిమ్మల్ని అడిగినా కానీ మీరు ఊరికే రాసిచ్చేస్తారా అలా?
<laughs> Not possible.
మీకంతా తెలివితో వ్యవహరించకుండానే రాసిచ్చేస్తారా? ఎవరైనా అడిగితే ఎవరికి పడితే వాళ్ళకి అన్నీ రాసిచ్చేస్తారా అలా? ఎలా రాసిస్తారండి? ఎందుకు రాసిస్తారు అసలు? ఎప్పుడైనా వాళ్ళు వాలంటరీలీ ఏదైనా మేము విల్లింగ్నెస్తో చేస్తాము అని అంటే, మీరు చేస్తున్నటువంటి నిస్వార్థ సేవలకి మేము కూడా మా చేత ఏమైతే వీలవుతుందో మేము చేస్తాము అని అన్న వాళ్ళని we don't stop.
You don't stop. Okay
Yeah, ఎందుకు అనంటే వాళ్ళ భాగ్యాన్ని, వాళ్ళ పుణ్యకర్మల్ని, పుణ్య ఖాతాన్ని జమ చేసుకునడానికి ప్రతి ఒక్కరికి హక్కు ఉంది.
ఓకే.
సో ఎవరిని మేము స్టాప్ చేయము, కానీ అట్ the same time ఎవరినైనా Properties రాయించుకోవడాలు ఏం చేసుకుంటామండి?
You don't ask.
అన్నీ వదిలేసి వచ్చినటువంటి బైరాగులు అని అంటున్నారు, మీలాంటి వాళ్ళే అంటారు, ఏం వేసుకోవట్లేదండి, మీరేం బొట్టు కూడా పెట్టుకోవట్లేదు, అలంకారాలు ఏం వేసుకోవట్లేదు, ఏం చేసుకుంటామండి?
సో అలాంటివి ఏం లేనే లేవు.
Okay
మీకు ఏమైనా ఇలాంటి అపోహ ఉంటే ఈరోజు తీసేసేయండి.
ఓకే.
మీ ముఖంతో వేరే వాళ్ళందరికీ ఈరోజు చెప్తూ ఉన్నాము, ఇలాంటివి ఏం లేవు ఇక్కడ. అండ్ ఎవరు పిచ్చోళ్ళు కాదండి అలా రాసి ఇచ్చేయడానికి.
That point has really appeal to me logically. నిజంగా అంటే ఇప్పుడు మీరు నన్ను రాసిమనంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను రాసివ్వను,
ఎస్, ఎందుకు రాసిస్తారు? ఒక వంద రూపాయలు ఇవ్వాలని అంటేనే ఆలోచిస్తారు.
నేను అది కూడా ఇవ్వను
మరి అలాంటప్పుడు మీ property Yeah property రాసి ఇవ్వమంటే ఎవరు రాసిస్తారు?
unless I'm not convinced. Yeah, correct, వెరీ ట్రూ,
ఇప్పుడు గుడికి వెళ్ళారనుకోండి, లేదు ఇంకేదైనా రిలీజియస్ ప్లేసెస్కి వెళ్ళారు, దక్షిణ మీకు ఎంత వేయాలనిపిస్తే అంత వేస్తారు.
correct correct,
అంతేగాని అక్కడ రాసి పెట్టి ఉంటారా వంద రూపాయలు ఇవ్వండి, రెండు వందలు ఇవ్వండి అని ఏం రాసి పెట్టి ఉండరు.
రాయరు, కరెక్ట్,
కొంతమంది ఏమి వేయకుండా వచ్చేవాళ్ళు కూడా ఉంటారు.
ఎస్,
అది నా ఇష్టము. భక్తిలో కూడా మనకు నేర్పించారు, కొంచెం పర్సంటేజ్ భగవంతుడి సేవ కోసం ఉపయోగించడానికి, దాన్నే కార్పొరేట్ వరల్డ్లో ఈరోజు సిఎస్ఆర్ అని అంటూ ఉన్నారు.
C S R, కరెక్ట్,
అవన్నీ చూస్తూ ఉన్నాము.
అవును,
ఇక్కడ మాత్రం ప్రాపర్టీస్ అని అనేస్తున్నారు. ఎలా? ఎవరైతే వాళ్ళ బెనిఫిట్ తీసుకున్నందుకు ఈ బెనిఫిట్ని వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేయడానికి కోసము, let's say branches open చేయడానికి, లేదు లిటరేచర్ తయారు చేయడానికి, లేదు ఇంకా ఏదైనా సర్వీస్ మెటీరియల్ తయారు చేయడానికి కోసము ఎవరైనా విల్లింగ్నెస్తో ఇస్తే దాంతో ఇంకొకరి సేవ చేయడానికి కోసం ఉపయోగించడం జరుగుతుంది.
ఓకే, ఓకే,
ఇంకొకటి ఇక్కడ చాలా మంచి మా నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు చెప్పడానికి. బ్రహ్మకుమారి సర్వీసెస్లో ఏదంటే అది తీసుకోవడానికి లేదు, లేదు ఎలా అంటే అలా ఉపయోగించడానికి లేదు. ఎందుకు అనంటే చాలా పక్కడ్బందీ అకౌంటింగ్ సిస్టమ్ ఉంది. ప్రతిసారి కూడా ప్రతి బ్రాంచ్లో కూడా మంచిగా స్క్రూటనైజ్ అవుతుందన్నమాట, ఏ దానికి ఎలా ఉపయోగిస్తున్నారు అనేటువంటిది. సో ఏ పైసా పైసాకి కూడా ఏదైతే కాంట్రిబ్యూషన్ ద్వారా వస్తుందో దాన్ని సేవ కోసం ఎలా ఉపయోగిస్తున్నాం అనేటువంటిది కూడా చాలా పెద్ద కాన్సెప్ట్ ఇక్కడ. ఎందుకు అనంటే ఈరోజు రకరకాల విధంగా ఉపయోగించవచ్చు,
కరెక్ట్,
కానీ నేను ఈరోజు చాలా సంతోషంగా చాలా గర్వపూరితంగా చెప్తూ ఉన్నాను. చాలా ఏళ్ల నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానివ్వండి, ఎవరైతే హై పొజిషన్లో ర్యాంక్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. రీసెంట్గా కూడా వన్ ఆఫ్ the ministers, నేను పేరు చెప్పాలని అనుకోవట్లేదు, పార్లమెంట్లో క్వశ్చన్ అవర్లో జరిగినప్పుడు ఎన్జిఓస్ గురించి వచ్చింది, డ్రగ్ అబ్యూస్ గురించి వచ్చింది. అలాంటప్పుడు కొన్ని ఆర్గనైజేషన్స్ నేమ్స్ మెన్షన్ చేస్తూ Brahma Kumaris గురించి కూడా చెప్పడం జరిగింది. వీళ్ళ యొక్క అకౌంటింగ్ సిస్టమ్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది అని అంటే ఎక్కడా కూడా పైసా కూడా ఈ ఇలాంటి స్థానం నుంచి చెడుగా మిస్యూజ్ అవ్వటం లేదు అని చాలా గర్వపూరితంగా చెప్పడం జరిగిందనమాట.
misuse అవ్వట్లేదు. ఓకే,
సో ఏ పైసా కూడా ఇక్కడ అకౌంటింగ్ ఉంది. ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఒక సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయో అవన్నిటినీ అబైడ్ అవుతూ ఉన్నాం మేము. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అనండి అన్నీ కూడా
You follow all rules.
Audit. Yes, and accounting చాలా పగడ్బందీగా ఉంటుందన్నమాట.
Okay, and you don't ask, you don't stop.
Yeah.
For me that was the take. I mean, I was looking for that answer.
Yes yes Yeah.